నమస్కారం, SNNEWSకి స్వాగతం. కలకత్తాలో జూనియర్ డాక్టర్పై సామూహిక లైంగిక దాడికి పాల్పడి హత్య చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని ట్రినిటీ హాస్పిటల్ అధినేత డాక్టర్ సందీప్ డిమాండ్ చేశారు. డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాయుడుపేటలో నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు, నర్సులు పాల్గొన్నారు.
కాకుండా మానభంగం చేసి, అత్యాచారం చేసి హత్య గావించబడింది. ఇది చాలా హేయమైన చర్య. ఈ రోజుల్లో ఆడవారిని, మన బిడ్డల్ని కూడా బయటకు పంపించలేని పరిస్థితిలో ఉన్నాము మన దేశంలో. అతి ముఖ్యంగా ఒక డాక్టర్కి రక్షణ లేకపోతే ఇక సామాన్య జనానికి ఎట్లాంటి రక్షణ కలుగుతుందనేది ఆలోచించాల్సిన విషయం ఇక్కడ. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క హేయమైన చర్యని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క పట్టణంలో కానీ గ్రామంలో కానీ డాక్టర్లు అందరూ కలిసి ఈ ర్యాలీని కానీ ఈ నిరసనని, అదేవిధంగా పూర్తి స్థాయిలో వైద్య సేవల్ని నిలిపివేసి ఈ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మా యొక్క నిరసన తెలుపుతున్నాము. ఇది నిరసన అనకుండా నిస్సహాయత అని చెప్పచ్చు. ఈ జరుగుతున్న దాడుల్ని ఎలాగైనా ఆపమని ఎన్నో సంవత్సరాలుగా, దశాబ్దాలుగా ఐఎంఏ తీవ్రమైన కృషి చేస్తున్నప్పటికీ ఎటువంటి ప్రయోజనాలు ఇక్కడ కలగట్లేదు. మరి ఈరోజు మా కొత్త గవర్నమెంట్లోనూ మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు, మరి మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి కానీ, అదేవిధంగా డాక్టర్ అయినటువంటి మా ఎమ్మెల్యే గారు గారికి కానీ, మా నాయుడుపేట తరపున, మా సూళ్లూరుపేట తరపున మా ప్రత్యేకమైన ఈ యొక్క విన్నపాన్ని వాళ్ళకి విన్నవించుకుంటున్నాము. కేంద్ర ప్రభుత్వం ద్వారా నుంచి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీ చేతుల్లో మాకు కావాల్సినటువంటి ఈ యొక్క మినిమం బేసిక్ నీడ్స్ అంటే కావాల్సిన ప్రొటెక్షన్ కానీ, డాక్టర్ మీద జరిగే దాడులు కానీ, అదేవిధంగా మహిళా సిబ్బందికి కావాల్సినటువంటి
నాయుడుపేట డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ఇక్కడ అందరూ డాక్టర్లు రావడం జరిగింది. అలాగే పారామెడికల్ సిబ్బంది అందరికీ చెప్తున్నాను. సందర్భం ఏంటంటే, ఈ నెల ఆగస్టు 9వ తేదీన కలకత్తాలోని ఆర్జీకార్ హాస్పిటల్లో ఒక మహిళా డాక్టర్ మీద అత్యంత పాశవిక.